అందరికీ నమస్కారం. నేను సునీల్ కుమార్ చలపాక. ఈరోజు అమ్మవారిది మహిషాసురమర్దిని అలంకారం అన్నమాట. ఈరోజు 10వ రోజు. కేవలం విజయవాడ దుర్గా నవరాత్రులే కాకుండా యావత్ భారతదేశంలో అమ్మవారు శ్రీ మహిషాసురమర్దిని అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తారన్నమాట. అసలు ఆ మహిషాసురమర్దిని ఎలా జన్మించారు, అసలు మహిషాసురుడు ఎలా జన్మించాడు, ఇలాంటి విషయాలన్నీ మనం ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం అన్నమాట. మహిషాసురుడుని వధించింది కాబట్టి అమ్మవారికి మహిషాసురమర్దిని అనే పేరు వచ్చిందనమాట. అసలు ఈ మహిషాసురుడు ఎలా జన్మించాడు అనే విషయం మొట్టమొదటిగా తెలుసుకుందాం అనమాట. పూర్వం రంభుడు అనే రాక్షసుడు అగ్నిదేవుడి వరం వలన మహిషికి కలయిక వల్ల జరిగిన వ్యక్తే ఈ మహిషాసురుడు అనమాట. అంటే రంభుడు అనే రాక్షసుడు మహిషితో కలిసి మహిషాసురుడిని జన్మనిచ్చారనమాట. మహిషితో కలవడం వలన, రాక్షసుడు మహిషి కలవడం వలన మహిషాసురుడి యొక్క రూపం ఎలా ఉంటుందంటే తన తల మొత్తము మహిషి అంటే గేదె రూపంలో ఉంటుంది, తన బాడీ మొత్తం రాక్షస రూపంలో ఉంటుంది అనమాట. అలాగా మహిషాసురుడు జన్మించాడనమాట. మహిషాసురుడు జన్మించిన తర్వాత ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుడికి చాలా పెద్ద తపస్సు చేశాడనమాట. తపస్సు చేశాక ఇంకా మన దేవుళ్ళు ప్రత్యక్షమవుతారు కదా, అలాగే ప్రత్యక్షమయ్యి బ్రహ్మదేవుడు నీకు ఏం వరం కావాలో కోరుకో నాయనా అని అడుగుతాడనమాట. యథావిధి ఇంకా రాక్షసులు అన్న తర్వాత ఏం కోరుకుంటారు, సేమ్ అందరిలాగానే నాకు మరణం ఉండకూడదు అని రాక్షసుడు కోరుకుంటాడు అనమాట. దాంతో బ్రహ్మదేవుడు నీ రాక్షసులకి ఏదేం బుద్ధి నాయన, మరణమే ఉండకూడదు అని కోరుకుంటాడు, అట్లాంటి పప్పులన్నీ ఇక్కడ ఉడకవు, మరణం అనేది లేకుండా వరం ఇవ్వడానికి అసలు ఎటువంటి అధికారము మాకు లేవు, అసలు అది ఛాన్సే లేదు, ఇంకా వేరే ఏదన్నా కోరుకో, ఏదో ఒక లూప్ హోల్ ఉండాలి మరణానికి కోరుకో అంటే మహిషాసురుడు ఆడవాళ్ళ మీద చిన్న చూపుతోటి, మహిళల మీద చిన్న చూపుతోటి ఏం కోరుకుంటాడు, నన్ను ఎటువంటి మగ ప్రాణి చంపకూడదు, ఎటువంటి మగదేవుడు కానీ రాక్షసుడు కానీ ఎవరితోటి నాకు మగవాళ్ళ చేత అపాయం రాకూడదు, నా మరణానికి కారణం కాకూడదు అని కోరుకుంటాడు అనమాట. ఓకే, ఆడవాళ్ళైతే ఏముంది, ఇంకా బ్రహ్మదేవుడికి లూప్ హోల్ దొరికింది, తదాస్తు అని వరం ఇచ్చేశాడు. అలాగా ఇంకా నన్ను మగవాడు ఎవడు ఏం చేయలేడు అనే అహంకారంతో ఇంకా దాడి చేయడం మొదలుపెట్టాడు. మునుల మీద, ఋషుల మీద, మహర్షుల మీద, జనాల మీద, దేవతల మీద కూడా దాడి చేయడం మొదలుపెట్టిన తర్వాత ఒకరోజు ఇంద్రలోకానికి వెళ్తాడు. ఇంద్రుడితో మళ్ళీ యుద్ధం. ఇంకా ప్రతి ఒక్క రాక్షసుడికి ఆ ముందు వీళ్ళందరినీ ధ్వంసం చేసుకుంటా పైగా ఇంద్రదేవతల యొక్క కింగ్ ఎవరు, మన ఇంద్రుడు. ఇంద్రదేవుడి దగ్గరికి వెళ్ళి యుద్ధం మొదలు పెడతాడు. ఇంద్రుడు ఓడిపడతాడు. ఇంకా ఇంద్రుడు నా వల్ల అవ్వట్లేదు అని త్రిమూర్తుల్ని ప్రార్థించగా త్రిమూర్తులు కూడా ప్రత్యక్షమయ్యి విష్ణువు శివుడు కూడా ఆ మహిషాసురుడితో యుద్ధం చేస్తారనమాట. అలా యుద్ధం చేసిన తర్వాత వారు కూడా ఈ మహిషాసురుడి చేతిలో ఓడిపోతారు. ఇంకా ఈ దేవతలందరూ మీటింగ్ చేసుకుని వీడిని మనం చంపలేము, వీడి వరం వలన కేవలం మనం వీడిని చంపాలంటే ఒక మహిళ రావాలి. దీంతో మనం ఏం చేయాలంటే మన అందరి దేవతలందరిలోంచి ఒక అంశ తీసుకుని ఆ అంశ ద్వారా ఒక మహిళని సృష్టించాలనుకుని అలా సృష్టించిన వ్యక్తి శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారు అనమాట. అలా దేవతలందరి అంశాలతో పుట్టిన వ్యక్తే శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారు. అలాగే అమ్మవారు జన్మించిన తర్వాత ఇంకా ఆ మెయిన్ లక్ష్యం ఏంటి, మహిషాసురుని చంపడం అనమాట. యుద్ధానికి పంపిస్తారు అమ్మవారిని. అమ్మవారు ఒక్కటే యుద్ధానికి వెళ్తుంది. అక్కడ లక్షలాది యోజనాల సైన్యము మహిషాసురుడు కలిసి అమ్మవారి మీద దాడి చేస్తాం మొదలు పెడతాడు. ఒక్కసారిగా మహిషాసురుడు అమ్మవారిని చూసి కామానికి లోనయ్యి అమ్మవారిని అనుభవించాలి అని కోరుకుని అమ్మవారిని అడుగుతారనమాట. దాంతో అమ్మవారు ఉగ్ర రూపం దాల్చి మహాకాళి అవతారంలో మహిషాసురుడి మీదకి ఆ లక్షలాది యోజనాల సైన్యాన్ని ఒక్క చేత్తో మట్టి కరిపించి మహిషాసురుడిని సంహరించింది అనమాట. అమ్మవారు అలా సంహరించే టైంలో మహిషాసురుడికి కామ విద్య బాగా ఉండటంతో అనేక అనేక అవతారాలు ఎత్తేవాడు అనమాట. ఒకసారి ఏనుగు అవతారము, ఒకసారి సింహ అవతారము అలా ఎత్తుంటే అమ్మవారు ప్రతి ఒక్క అవతారాన్ని, ప్రతి ఒక్క కామ రూపం అంటే వేరే రూపం వేరే రూపం దాల్చుకొని ప్రతి దాన్ని అమ్మ ధ్వంసం చేసేది అనమాట. చివరిగా అమ్మవారు అన్ని రూపాలు అయిపోయిన తర్వాత వాడు ఒరిజినల్ రూపం మహిషాసురుడు రూపం వచ్చిన తర్వాత ఒక్కసారిగా పట్టుకుని అమ్మవారు విష్ణు చక్రంతో వధించింది అనమాట. అలాగా మహిషాసురమర్దిని జరుగుతుంది, మహిషాసురుడు సంహరించడం జరుగుతుంది అనమాట. ఇలాగా అమ్మవారి చరిత్ర ఉందన్నమాట. ఈరోజు అమ్మవారిని మహిషాసురమర్దినిగా అందరూ కొలుస్తూ ఉంటారు. ఓం శ్రీమాత్రే నమః. నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను మహాభారతం సిరీస్ స్టార్ట్ చేశాను అనమాట. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి మహాభారతం ఎపిసోడ్ ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. Thank you so much.